విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు నిన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. విశాఖపట్నం నుంచి విజయవాడకు పోవాలంటే డైరెక్ట్గా విమాన సర్వీసులు అనేటివి లేవు. విజయవాడకు రావాలంటే విశాఖపట్నం నుంచి తెలంగాణలోని హైదరాబాద్కు పోయి హైదరాబాద్ నుంచి మళ్ళా గన్నవరంకు రావాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ దుస్థితి గల కారణాన్ని అందరూ ఆలోచించాలి అని ఈ ట్వీట్ విషయాన్ని పౌర విమానయాన శాఖ మంత్రి మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడుకు ట్యాగ్ చేయడం జరిగింది. సరే, వాస్తవంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నం నుంచి విజయవాడకు ఉన్నటువంటి ఇండిగో సర్వీసులను కొంత కొంత మేర తగ్గించుకుంటూ చివరకు నిన్న 1వ తేదీన పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అంటే విశాఖపట్నం నుంచి విజయవాడకు డైరెక్ట్గా విమాన సర్వీసులు అనేటివి ప్రస్తుతానికి కొనసాగట్లేదు. అంటే ఇక్కడ ఆయన బాధ ఏంటంటే ఆంధ్రాలో నుండి ఆంధ్ర ప్రాంతానికే రావాలంటే మళ్ళా వేరే ప్రాంతంలో లేదా వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి మన యొక్క హైదరాబాద్ మీదకి రావాల్సిన దుస్థితి ఏర్పడింది అనేటువంటిది ఆయన యొక్క భావన. సరే, వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నానికి దాదాపు విశాఖ ఎయిర్పోర్టుకు ఒక 6-7 ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఒక మలేషియా తప్పక మిగతా సర్వీసులు, ఇంటర్నేషనల్ సర్వీసులన్నీ రద్దయినాయి. అంటే ఆయన యొక్క ఆలోచన ప్రకారం క్రమేణా మెల్లమెల్లగా విశాఖపట్నం యొక్క ఎయిర్పోర్టుకు ఉన్నటువంటి ప్రాధాన్యత తగ్గిపోతుంది అన్నది తనకున్నటువంటి బాధ లేదా ఆవేదన చెప్పవచ్చు. వాస్తవంగా కూడా అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్టుకు ఉన్నటువంటి సర్వీసులను క్రమేణా తగ్గిస్తూ వాటిని అశ్రద్ధ చేస్తున్నారు. వాస్తవంగా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అదే శాఖ కేంద్ర మంత్రి ఉన్నప్పటికీ దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమైపోయింది. సరే, పక్కన భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మిస్తుండ్రు, అది ఎప్పుడు పూర్తవుతుందో దానికి కొంత టైం పడుతుంది. అయినప్పటికీ వాళ్ళు చెప్తున్న కారణాలు అనేటివి ఏవి కూడా సూటబుల్గా లేవు. ఇది ఒక కారణమైతే ఇంకొక కారణం కూడా మన అందరికి తెలుసు. రాజకీయంగా విశాఖపట్నము గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, గత ప్రభుత్వము రాజధానిగా చేయాలనుకున్నటువంటి దానిని క్రమేపీ దాన్ని మరుగున పడేయాలి, మొత్తం అంతా అమరావతి కేంద్రంగా లేదా ఆ పరిసర ప్రాంతాల కేంద్రంగా ఉండాలనే ఉద్దేశంతో మొత్తం సెంట్రిక్గా ఫోకస్ అంతా కూడా అక్కడే జరుగుతుంది. ఇది ఒకవైపు అయితే సహజంగా ఈ గంటా శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి సరే రాజకీయంగా తన స్థిరత్వం లేనప్పటికీ మొదట తన యొక్క రాజకీయ జీవితం తెలుగుదేశము, తర్వాత ప్రజారాజ్యము, మళ్ళా కాంగ్రెస్, మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశము. 2019 వైసీపీ గెలిచినప్పుడు వైసీపీలోకి పోవాలని తన యొక్క ఆలోచన, అది కుదరక ఆగిపోవడము, ప్రస్తుతం మన ఎన్నికలకు ముందు కూడా జనసేనలో చేరాలనుకోవడం, అది కూడా కుదరకపోవడం, ఇలా గంటా శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి రాజకీయాలు ఎప్పటికప్పుడు మారుస్తూ కేవలం తను గెలవాలనే ఉద్దేశంతో నియోజకవర్గాలైనా మారుతాడు, జిల్లానైనా మారుతాడు, పార్టీలైనా మారుస్తాడు అన్నది ఆయన మీద ఉన్నటువంటి ఒక అపనింద. సరే, అది అపనింద ఏ నిందన్నా కానీ తన రాజకీయ మనుగడ తనకు ముఖ్యం అన్నది. అయితే ఇక్కడ గంటా శ్రీనివాసరావు వాస్తవంగా తెలుగుదేశంలో సీనియర్ లీడరు, ఉత్తరాంధ్ర కూడా మంచి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి డైరెక్ట్గానే రామ్మోహన్ నాయుడు ఫోన్ చేసి, లేదు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికే తీసుకుపోవాల్సిన వేళ తీసుకుపోయి ఇలాంటి ఇబ్బంది ఉంది, మన రాష్ట్రం నుంచి ఇంకొక ప్రాంతం మన రాష్ట్రంలో పోవాలంటే వయ్యా తెలంగాణ పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని తాను అంతర్గతంగా సీఎంతోనో సంబంధిత శాఖతోనో కేంద్ర మంత్రితోనో చర్చించవచ్చు. కానీ అలా కాకుండా అందరికీ తెలియాలి, ప్రజలందరికీ తన యొక్క బాధ లేదా ఆవేదన తెలియాలి, లేదు కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది అనేటువంటి ఉద్దేశంతో తను ట్వీట్ చేయడం జరిగింది. సరే, ఈ ట్వీట్ మీద దుమారం లేవడం, టీడీపీ అధిష్టానాన్ని మందలించడం జరిగింది. అయితే ఇక్కడ బాగా ఆలోచిస్తే గంటా శ్రీనివాసరావుకు 2024 కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు ఆయన సీనియారిటీ ప్రకారం ఉత్తరాంధ్రలో తనకున్న పలుకుబడి ప్రకారం మంత్రి పదవి వస్తుంది అనేటువంటి ఆశ ఆయనకు ఉండిండొచ్చు. అందరూ కూడా ఆ విధమైన ఆలోచన చేసిండ్రు. కానీ వ్యూహాత్మకంగా గంటా శ్రీనివాసరావుకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఈ మంత్రి పదవి రాకపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం నారా లోకేష్ అన్నది ఆయన యొక్క భావన. కారణం ఏంటంటే మన మంత్రివర్గ విస్తరణలో దాదాపుగా చాలా వరకు అందరు యంగ్స్టర్స్, కొత్త వాళ్ళను, కొంత ఒక రకంగా చెప్పంటే లోకేష్ కోర్ టీముకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని తీసుకోవడం జరిగింది. దీనికి కారణం రకరకాలుగా వాళ్ళు ఆలోచించుండొచ్చు. భవిష్యత్తులో ఆ పార్టీకి నాయకుడుగా లోకేష్ ఉంటాడు కాబట్టి, సరే లోకేష్ నాయకత్వంలో టీడీపీ ముందుకు పోద్దే, వెనక్కి పోద్దే, కిందికి పోద్దే అనేది పక్కన పెడితే చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా టీడీపీకి నాయకత్వము లోకేషే నిర్వహించే అవకాశం ఉంది. కాబట్టి లోకేష్ టీము తయారు చేసుకుంటూ దానిలో భాగంగానే మంత్రివర్గ విస్తరణ జరిగింది. ఇది రాష్ట్రం మొత్తం చాలామంది సీనియర్లు అసంతృప్తి ఉన్నప్పటికీ కూటమి భారీ మెజార్టీతో, ముఖ్యంగా తెలుగుదేశం ఒంటరిగా 134 సీట్లు గెలిచింది కాబట్టి వాళ్ళ యొక్క అసంతృప్తిని మెల్లమెల్లగా అవసరం వచ్చినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా ఇలా వెళ్ళబుచ్చుతున్నారు. చాలామంది చూసిన ఈయనే కాదు, ఆ చిత్తూరు జిల్లాలు తీసుకుంటే అమర్నాథ్ రెడ్డి ఒక ఆయన, ఇట్లాగా చాలామంది కర్నూలు జిల్లాలో కొందరు చాలామంది సీనియర్లు ఉన్నారు. ఉన్న గంటా శ్రీనివాసరావు ఏంటంటే తాను ఎప్పటికప్పుడు రాజకీయాలు కొంచెం అటు ఇటు చేసే ఉద్దేశం కూడా ఆయనకు ఉంటుంది. చూసినాం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కేవలం టీడీపీ 23 సీట్లకే పరిమితమైనప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోవాలని ప్రయత్నాలు చేసిండు, కుదరలే. మళ్ళీ తను ఉనికి కాపాడుకోవాలి, తను ఎప్పుడు ప్రజల మధ్యలో లేదా ప్రజల్లో తన పేరు నానాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి దానికి నిరసనగా ఏదో రాజీనామా చేయడం, సరే అది చివరి వరకు ఆమోదింపకపోవడం, ఇలా ఎప్పటికప్పుడు తన వ్యూహాత్మకంగా ఎత్తుగడలు వేస్తూ ఉంటాడు. నెక్స్ట్ మంత్రివర్గ విస్తరణ జరిగినా కూడా గంటా శ్రీనివాసరావుకు అవకాశం అనేది ఉండదు, దాదాపుగా ఉండే అవకాశం కూడా లేదు. కారణం ఏంటంటే ఆయనకు రాజకీయ స్థిరత్వం లేకపోవడం, దాదాపు తను మళ్ళీ జనసేన లేకపోవాలనే ఉద్దేశం తను క్లియర్గా ఉన్నట్టు అందరికీ అర్థమవుతుంది. అదే 2024లో జనసేనలోకి గంటా శ్రీనివాసరావు పోయి ఉంటే ఇప్పుడు ఎవరైతే కందుల దుర్గేష్ ఉన్నాడో ఆ ప్లేస్లో గంటా శ్రీనివాసరావు ఉండేవాడు అనేది అందరికీ ఒక రకంగా రాజకీయాల మీద అవగాహన ఉన్నటువంటి అందరికీ తెలిసిన విషయమే. అది తను కొంచెం ఇబ్బందిగా ఉంది, నాకు ఆ పార్టీలో పోయింటే మంత్రి పదవి వచ్చు, ఇక్కడ ఉన్నందుకు నాకు ఏదీ లేదు అనేటువంటి అసంతృప్తి చాలా ఉంది గంటా శ్రీనివాసరావు. ఆ అసంతృప్తిని సమయం వచ్చినప్పుడల్లా, వీలు దొరికినప్పుడల్లా ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం ఇరుకుని పెట్టాలని మొన్న కూడా ఈ మధ్యకాలంలోనే బాహాటంగానే బహిర్గతంగానే ఒక అధికారిని యూజ్లెస్ ఫెలో రాస్కెల్ అని తిట్టడం, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటివే. ఏం వాళ్ళు ఏం తెలియక ఆటోమేటిక్గా పొరపాటున క్షణికావేశంలో వచ్చేటువంటి మాటలు కాదు. అంత సీనియర్ లీడర్లు ఏ పని చేసినా వాళ్ళకి తెలుస్తుంది దీని యొక్క ఫైనల్గా రిజల్ట్ ఎక్కడి వరకు పోతుంది, పార్టీకి ఏ విధమైనటువంటి ఇబ్బంది, ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది అనేది వాళ్ళకి క్లియర్ తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఇలా అప్పుడప్పుడు జలకలు ఇస్తూ ఉంటారు. కారణం ఏంటంటే మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి, మేము కూడా ఉన్నాము అనేటువంటి ఉద్దేశం. సరే, ఏదేమైనా ఫైనల్గా అయితే గంటా శ్రీనివాసరావు చేసినటువంటి ఆరోపణల్లో కొంతవరకు వాస్తవం ఉన్నప్పటికీ, కొంత రాజకీయ ఉద్దేశాలు ఉన్నప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని అన్ని విషయాలు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తుంది అనే క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు ఉరక పేరుకే హైటెక్ అది ఇది చేస్తుండ్రు. ఇంకోటి కూడా గంటా శ్రీనివాసరావే కాదు, ఉత్తరాంధ్ర కానీ మిగతా ప్రాంతాల్లో చాలామందికి ఒకటే ఆలోచన ఉంది. వేల వేల కోట్లు ప్రపంచ బ్యాంకు అక్కడి నుంచి ఇక్కడి నుంచి నిధులు తెస్తే కేవలం అమరావతి సెంట్రిక్గా డెవలప్ చేస్తే ఆల్రెడీ డెవలప్ అయినటువంటి అమరావతిని ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేయడం వల్ల మా పరిస్థితి ఏంది, రేపు ప్రజలకు మేము ఏం సమాధానం చెప్పుకోవాలి అనేది ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులకు, ముఖ్యంగా తెలుగుదేశం వ్యక్తులకు ఉంది. సరే చూద్దాం, వీళ్ళు బ్యాలెన్స్ చేస్తారు, జనాలందరూ అనుకున్నట్టు వైజాగ్ నిర్లక్ష్యం చేస్తారు, ఏం జరుగుతుందో చూద్దాం.